ఇదే కానా వెడ్డింగ్ చర్చ్. ఇక్కడే పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి యేసు ప్రభుల వారు ఇక్కడికి వచ్చారు. అయితే శాస్త్రవేత్తలు యోహాను సువార్త రెండో అధ్యాయంలో ప్రస్తావించబడిన రాతి బాణలు, అలాగే అప్పుడు జరిగిన సంఘటనలకు సంబంధించిన ఎవిడెన్స్ కోసం త్రవ్వకాలు జరిపినప్పుడు రాతి బాణలు, ఆ రోజుల్లో వాడిన పాత్రలు, పగిలిపోయిన కుండలు, అప్పటి కట్టడాలకు సంబంధించిన అనేక ఆధారాలు దొరికాయి. ఇవే శాస్త్రవేత్తలకు దొరికిన రాతి బాణలు. ఈ రాతి బాణలు మరెక్కడో లేవు, కానాలోనే ఉన్నాయి. The Cana Catholic wedding చర్చిలోనే దొరికాయి. వాటిని ఇప్పటికీ ఎంతో జాగ్రత్తగా ఉంచారు. ఇప్పుడున్న బాణాలు మట్టివి కావు, రాతిని చెక్కి బాణాలుగా చేశారు. ఇవి ఎంత పెద్దవంటే మనం బైబిల్లో చూసినట్లయితే రెండేసి మూడేసి తూములు పట్టు రాతి బాణాలని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో twenty to thirty gallon water పట్టేవని ఉంది. ఒక గ్యాలన్ కి three point five litre water పడుతుంది. ఆ లెక్కన ఇరవై నుండి ముప్పై గ్యాలన్స్ అంటే ఒక్కో రాతి బాణ డెబ్బై నుండి ఎనభై లీటర్ల వాటర్ పడుతుందన్నమాట. అలాగే అక్కడ ఆరు రాతి బాణాలు ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో చూస్తాం.